ఇప్పుడే అందిన వార్త, కూటమి ప్రభుత్వానికి బిగ్ షాక్హైకోర్టులో గట్టి ఎదురుదెబ్బ. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టులో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. విశాఖపట్నంలో ఏర్పాటు చేయనున్న టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్కు ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల విలువైనటువంటి ఇరవై ఒకటి పాయింట్ పదహారు ఎకరాల ప్రభుత్వ భూమిని కేవలం తొంభై తొమ్మిది పైసలకు అమ్మాలన్న ప్రభుత్వ నిర్ణయంపై హైకోర్టు విస్మయం వ్యక్తం చేసింది. పిటిషనర్ తరపున ప్రముఖ న్యాయవాది, మాజీ న్యాయమూర్తి అయినటువంటి జడా శ్రవణ్ కుమార్ వాదనలు వినిపించారు. హైకోర్టులో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం దాఖలు కావడంతో భూమిని అమ్మాలన్న నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం విరమించుకుంది. ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల విలువైన భూమిని కేవలం తొంభై తొమ్మిది పైసలకు అమ్మాలన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం ద్వారా సవాలు చేసిన Society for Protection of Civil Property and Environments Rights Visakhapatnam అధ్యక్షురాలు Nakka Nammi Grace G O number seven ద్వారా వందల కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ స్థలాన్ని టీసీఎస్కు ఇవ్వటాన్ని తప్పుపట్టిన పిటిషనర్ ఈ ప్రయో ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై ఈరోజు విచారణ చేపట్టిన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, రవి చీమలపాటి ధర్మాసనం ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల విలువైన భూమిని కేవలం తొంభై తొమ్మిది పైసలకు అమ్మటం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తుందని వాదనలు వినిపించిన న్యాయవాది జడా శ్రవణ్ కుమార్. అయితే A P I I C land allotment policy regulation number eleven point three ద్వారా కేవలం లీజుకు మాత్రమే అవకాశం ఉన్న చట్టాన్ని అధిగమించి ఒక్క ఇటుకరాయి కూడా వేయని కంపెనీకి సేల్ డీడ్ చేయడం చట్ట వ్యతిరేకం అన్న పిటిషనర్ న్యాయవాది జడా శ్రవణ్ కుమార్. రేపు టీసీఎస్ కంపెనీ ఒక రూపాయి పెట్టుబడి పెట్టకపోయినా, ఒక ఉద్యోగం కల్పించకపోయినా ఒక్కసారి సేల్ డీడ్ ద్వారా ల్యాండ్ బదలాయించిన తర్వాత తిరిగి తీసుకునే అధికారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కోల్పోతుందన్న పిటిషనర్ కేవలం రాజకీయ ప్రయోజనాలతోనే ఈ ల్యాండ్ అలాట్మెంట్ జరిగింది అంటూ వాదనలు వినిపించారు. అయితే ప్రభుత్వం తరపున వాదనలు వినిపించిన special government pleader Pranathi T C S కంపెనీకి తమ ప్రభుత్వ భూమిని అమ్మాలన్న ప్రతిపాదన లేదని, ఇది కేవలం నామమాత్రపు లీజ్ మాత్రమే అంటూ స్పష్టం చేశారు. అయితే ప్రభుత్వం ఇచ్చిన జీవోలో లీజ్ అని ఎక్కడా పేర్కొనకపోవడం పలు అనుమానాలకు తావిస్తుందన్న ధర్మాసనం జీవో తప్పులు తడకగా ఉందన్న ధర్మాసనం చెప్పింది. భూమిని అమ్మడం లేదా కేవలం లీజ్ మాత్రమే అంటూ ప్రభుత్వం ప్రకటించిన కారణంగా తమ ఆదేశాలు ఇవ్వడం లేదని పేర్కొన్న ధర్మాసనం భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వం ఈ బదలాయింపులో తీసుకునే ఏ చర్యలు అయినా ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యం తదుపరి ఉత్తర్వులకు లోబడి ఉంటుందని తమ ఉత్తర్వుల్లో స్పష్టంగా పేర్కొన్న ధర్మాసనం చెప్పింది. ప్రభుత్వాన్ని కౌంటర్ దాఖలు చేయవలసిందిగా ఆదేశిస్తూ విచారణ నాలుగు వారాలకు వాయిదా వేసింది హైకోర్టు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.